హాయ్ అండి, welcome to Varahi tarot reading. నా పేరు రాధా. గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ, శ్రీమాత్రే నమః. కంటెంట్ ఏంటి అంటే, వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోకండి, షేర్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లే సబ్స్క్రైబ్ చేసుకోండి. కం కంటెంట్ ఏంటి అంటే, మీ వ్యక్తి ఎందుకు మిమ్మల్ని contact అవ్వలేకపోతున్నారు, ఎందుకు అవ్వాలని ఉన్నా కూడా ధైర్యంగా మీకు ఎందుకు contact అవ్వలేకపోతున్నారు? శ్రీమాత్రే నమః. ఓకేనా? మీ లైఫ్లో, మీ జీవితంలో మీ ఫ్రెండ్స్ అయినా ఎవరైనా సరే, మీకు నచ్చిన వాళ్ళు వాటెవర్ ఎవరైనా సరే మీ జీవితంలో ఉండుంటే ఆ పర్సన్ మిమ్మల్ని ఎందుకు contact అవ్వలేకపోతున్నారు? అసలు contact అవుతారా అవ్వరా? మీకేమో contact అవుతారేమో, కాల్ చేస్తారేమో, మాట్లాడతారేమో అని మీరు అనుకుంటున్నారు. ఆ పర్సన్ కూడా, మీ లైఫ్లో ఉన్న వ్యక్తి కూడా contact అవ్వాలనుకుంటున్నారు, బట్ ఎందుకు అవ్వలేకపోతున్నారు? రీజన్ ఏంటి? ఓకేనా? శ్రీమాత్రే నమః. The Tower, Ace of Pentacles, the Sun. Okay okay one second. ఈ వ్యక్తి భయపడుతున్నారు, contact అవ్వాలనుకుంటారు, మెసేజ్ సెండ్ చేస్తారు, సెండ్ చేయాలనుకుంటారు, టైప్ చేస్తారు కానీ సెండ్ చేయరు. కాల్ చేయాలనుకుంటారు, కాంటాక్ట్లోకి వెళ్తారు కానీ contact చేయరు. రకరకాల ఇల్యూజన్స్తో, రకరకాల ఆలోచనలతో, రకరకాల ఆప్షన్స్తో ఈ మీ మైండ్లో ఉన్న వ్యక్తికి, మీ లైఫ్లో ఉన్న వ్యక్తికి ఆ పర్సన్ ఎవరైనా అయి ఉండొచ్చు. మల్టిపుల్ రిలేషన్స్ ఉన్నాయి. ఓకేనా? వెళ్ళానా, ఇటు వెళ్తే నాకు బెనిఫిట్ ఏంటి, ఇటు వెళ్తే ఈ రిలేషన్ ఎలా అవుతుంది ఏంటి అని రకరకాలుగా, ఈ లడ్డు కావాలా ఆ లడ్డు కావాలా, వీళ్ళు బెటరా వాళ్ళు బెటరా అని ఆలోచించుకునే ఒక పర్సన్. ఓకేనా? ఇంకొక వేరే వాళ్ళు భయపడతారు, ఒకవేళ కమిట్ అయితే లైఫ్ లాంగ్ ఉందామంటారు, మ్యారేజ్ చేసుకోమంటారు, లేకపోతే సెక్యూరిటీగా ఉండమంటారు, మనీ అడుగుతారో, ఏదో రకరకాలుగా ఇంకొక సినారియో. మరొక సినారియో ఏంటంటే ఇది సొసైటీకి తగ్గ రిలేషన్ కాదు, ఈ రిలేషన్లోకి వెళ్తే వచ్చే ప్రాబ్లమ్స్ ఎలా ఉంటాయి, నేను ఎదుర్కొంటానా లేదా అని చెప్పేసి అని ఇలా రకరకాలుగా ఉన్నారు. ఓకేనా? ఈ వ్యక్తి అయితే contact అవ్వాలనుకుంటున్నారు, ఒక ఒక సినారియో. మెసేజ్ చేయాలనుకుంటున్నారు, లైఫ్లోకి రావాలనుకుంటున్నారు, ఒక చిన్న ఆఫర్, ఒక చిన్న గిఫ్ట్ తీసుకొని రావాలనుకుంటున్నారు. ఆ పర్సన్ రావాలనుకుంటున్న పర్సన్కి ఎక్కువ మనీ మెన్ ఏంటి అంటే ఆ పర్సన్ ఎమోషనల్గా చాలా తక్కువ. ఓకేనా? ఎమోషనల్గా తక్కువ, మైండ్తో ఆలోచిస్తారు, మనసుతో ఆలోచించే పర్సన్ కాదు. ఆ పర్సన్కి ఈ మధ్యకాలంలో రావాలని చాలా చాలా contact అవ్వాలి, మీతో మాట్లాడాలని ఒక సినారియో అనుకుంటున్నారు. ఒక సినారియో కాల్ చేసి ఒకసారి హాయ్ హలో అని మెసేజ్ చేస్తారు, మీరు ఎలా స్పందిస్తారని చెప్పేస్తానని ఒక సినారియో అనుకుంటున్నారు. సో ఈ ఈ వ్యక్తికి ఈ ఈ తన పైన తనకి ఇంట్రెస్ట్ ఎక్కువ, మనీ పైన ఎక్కువ, హోదా పైన ఎక్కువ, అందం పైన కేరింగ్ ఎక్కువ, తన గురించి తన తన స్వార్థమే తనకు తప్ప ఎదుటి వాళ్ళ గురించి పెద్దగా ఇంట్రెస్ట్గా పట్టించుకోరు ఈ పర్సన్. ఓకేనా? అలాంటి పర్సన్ ఎవరో మీ లైఫ్లోకి అయితే మిమ్మల్ని contact అవ్వడానికి మాత్రం ఆలోచిస్తున్నారు. సడన్గా the tower moment already జరిగింది. సడన్గా మీ లైఫ్లో నుంచి ఆ పర్సన్ మీకు దూరంగా ఉన్నారు. కొంతమందికి ఇయర్స్ అవుతుంది, కొంతమందికి మంత్స్ అవుతుంది, కొంతమందికి వీక్స్ కూడా అవుతుంది, ఈ మధ్య కాలంలో కూడా అవుతుంది. అలా గొడవ జరిగేసేసి సడన్గా గోస్ట్ చేసేసేసి సైలెంట్ అయిపోయి మిమ్మల్ని బాధకు గురి చేసిన పర్సన్ సడన్గా మీ ముందు వచ్చి నిలబడతారు, సడన్గా మిమ్మల్ని contact అవుతారు. ఓకేనా? ఒక సినారియో మాత్రం మొత్తం కొలాప్స్ అయిపోయింది, సైలెంట్ అయిపోయారు. వాళ్ళు ఆలోచిస్తున్నారు కానీ ఆచరణ మాత్రం పెట్టరు. ఓకేనా? The tower situation వచ్చిందంటే ద టవర్తో ఇక్కడ గమనించేసేస్తే ద టవర్తో ఫోర్ ఆఫ్ కప్స్తో మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు ఆ పర్సన్. ఓకేనా? మీ చాలా మిస్ అవుతున్నారు. మీకు క్లారిటీ ఎక్కువ, ఒక మదర్ నేచర్, మీరు ప్రేమ ఇవ్వటము, మీరు ఒక మెంటల్ సపోర్ట్ ఇవ్వటం, మిమ్మల్ని మీరు వాళ్ళని ఇచ్చిన కేరింగ్ కానీ, మీరు చూపించిన లవ్ కానీ, వాటెవర్ ఏదైనా సరే అలాంటి వ్యక్తి మళ్ళీ వీళ్ళకి వెతికినా దొరకరని చెప్పేసి అని ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఆ పర్సన్ మెచ్యూరిటీ పరంగా మీకన్నా చిన్న పర్సన్ అయి ఉండొచ్చు, ఏజ్ పరంగా చిన్న పర్సన్ అయి ఉండొచ్చు. ఓకేనా? అలాంటి పర్సన్ని నేను ఎలా వదులుకున్నాను అని చెప్పేసి అని ఈ పర్సన్ ఎవరితో ఉన్నా, మల్టిపుల్ రిలేషన్స్తో ఉన్నా కూడా మీతో ఉన్నంతగా, మీరిచ్చినంత సంతోషం, మీరిచ్చినంత హ్యాపీ ఆ పర్సన్కి ఇంకో జన్మెత్తిన రాదు అని ఆ పర్సన్ ఆలోచిస్తున్నారు. సో ఇక్కడ ఏస్ ఆఫ్ పెంటికల్స్తో ఇక్కడ గమనించేసేస్తే ఏస్ ఆఫ్ పెంటికల్స్తో ఒక సినారియో మటుకు మనీ విషయంలో హెల్ప్ చేయాలనుకుంటున్నారు ఈ పర్సన్. మనీ విషయంలో హెల్ప్ చేయాలనుకుంటున్నారు. ఎమోషన్ పరంగా మిమ్మల్ని చాలా చాలా ప్రేమిస్తున్నారు. ఆ పర్సన్ మీకన్నా చిన్న పర్సన్, జీరో నుంచి స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. ద సన్తో ద సన్తో మీతో మీ రిలేషన్ని మళ్ళీ జరిగింది ఏదో జరిగిపోయింది. టవర్ సిచ్యువేషన్ వచ్చేసి మన జీవితంలో ఒక బ్యాడ్ సిచ్యువేషన్ వచ్చింది, నేను నిన్ను వదులుకున్నాను, జరిగి మళ్ళీ గతం గురించి మనకు అనవసరం, మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి అని ఒక న్యూ బిగినింగ్ తీసుకొని ఒక క్లారిటీతో ద సన్తో మీ లైఫ్లోకి వస్తారు. ఒక సినారియో, ఓకేనా? ఆ పర్సన్ మీకన్నా చిన్న పర్సన్ అయి ఉండొచ్చు, మెచ్యూరిటీ పరంగా కానీ ఏజ్ పరంగా కానీ వాళ్ళు తొందరగా నిర్ణయాలు తీసుకుంటారు, తొందరగా బ్యాక్ స్టెప్ వేస్తారు. అలాంటి పర్సన్, తొందరపాటు నిర్ణయాలు తీసుకున్న పర్సన్ ఎవరైనా ఉండుంటే ఆ పర్సన్ మీ లైఫ్లోకి సడన్గా వస్తారు. ఓకేనా? సడన్గా వస్తారు. అయితే సడన్గా వచ్చి మీకు ఆఫర్ చేస్తారు. ఒక సినారియో. ఇంకొక సినారియో, ఒక సినారియో మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఎవరిని మీట్ అవుతున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎప్పుడు ఆన్లైన్లో ఉంటున్నారు, ఎప్పుడు వెళ్ళిపోతున్నారు అని ఒక కంట కనిపెడుతూనే ఉన్నారు ఈ పర్సన్. మీ మీ వ్యక్తి మిమ్మల్ని కనిపెడుతూనే ఉన్నారు ఈ పర్సన్. ఈ పర్సన్ ఎమోషనల్గా మీకు దూరంగా ఉన్న, ఫిజికల్గా మీకు దూరంగా ఉన్న, ఎమోషనల్గా చాలా దగ్గరగా ఉన్నారు ఈ పర్సన్. ఆ పర్సన్ సడన్గా ఇలా మీకు ఒక క్లారిటీతో, ఇంతకుముందు ఒక క్లారిటీతో కాకుండా మిమ్మల్ని మీరు ఒక చిన్న విషయానికి అసలు రీజన్ లేకుండానే మిమ్మల్ని మిస్ చేసుకున్న ఈ పర్సన్, ఓకేనా? ఇప్పుడు క్లారిటీతో ద సన్తో ఇక్కడ కార్డ్స్ చూడండి ఎలా వచ్చాయి, ఎన్ని సినారీస్ వచ్చాయో చూడండి. సడన్గా మిమ్మల్ని దూరం చేసుకొని ఆన్లైన్లో స్పై చేస్తూ ఒక క్లారిటీతో మెచ్యూర్డ్గా మారి ద సన్తో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు.
శ్రీమాత్రే నమః.
ఓకేనా? ద మెచ్యూరిటీతో మీకు న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. తుమ్ములు వస్తున్నాయి, నేనేం చేయలేను. ఓకే, the సన్తో సడన్గా మిమ్మల్ని బాధ పెట్టేసేసి టవర్ మూమెంట్ తీసుకొచ్చేసి విపరీతంగా మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ, మీరు కాల్ చేసినా మెసేజ్ చేసినా ఓకేనా మీకు ఆన్సర్ ఇవ్వకుండా, మీరు ఆన్లైన్లో ఉంటేనే వాళ్ళు బ్యాక్ అయిపోవటం, మీరు మెసేజ్ చేస్తే కూడా వాళ్ళు చూడకపోవటం, మీరు పదిసార్లు కాల్ చేస్తే ఒక్కసారి కూడా ఆన్సర్ ఇవ్వకపోవటం, మీకు అసలు రీజన్ లేకుండానే మీరు లవ్ ఆఫర్ ఇస్తున్నా మిమ్మల్ని ఇగ్నోర్ చేసి మిమ్మల్ని బాధ పెట్టి మిమ్మల్ని విపరీతంగా హార్ట్ పెయిన్ సిచ్యువేషన్లో ఉంచి టవర్ మూమెంట్ తీసుకొచ్చేసి మిమ్మల్ని ఒక స్టక్ ఎనర్జీలో ఉంచేసేసి మిమ్మల్ని మీ సిచ్యువేషన్ని పీల్చి పిప్పి చేసేసిన ఈ ఒక మీ వ్యక్తి ఎవరైనా అయి ఉండొచ్చు.
ఇప్పుడు ప్రజెంట్గా మీరేం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ఏంటి అని ఆలోచించి ఆ పర్సన్ మిమ్మల్ని హీల్ చేసి మీకు సన్తో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. ఓకేనా? ఒక న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. సో ఇక్కడ మనకు త్రీ ఇయర్స్ వార్డ్స్తో ఆ పర్సన్ మీకు కాంటాక్ట్ అవ్ అవ్వాలనుకుంటున్నారు, మీకు కాల్ చేయాలనుకుంటున్నారు. కానీ వాళ్ళు ఇక్కడ ఏమైపోయింది అని అంటే ఇక్కడ గమనించేసిస్తే టవర్ మూమెంట్ ఇచ్చేశారు. త్రీ ఇయర్స్ వార్డ్స్తో మీరు లవ్ ఆఫర్ ఇచ్చినా కూడా మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తూ వాళ్ళు మల్టిపుల్ రిలేషన్లోకి ఇలా మల్టిపుల్ రిలేషన్లోకి వెళ్ళి రకరకాల వర్క్ రకరకాల వాళ్ళని మీట్ అయిపోయి రకరకాల దగ్గరికి వెళ్ళేసేసి వాళ్ళు బెటరా మీరు బెటరా, వాళ్ళు బెటరా మీరు బెటరా అని చెప్పేసి అని ఆలోచించి ఇన్మెచ్యూర్గా చండాలమైన మైండ్ సెట్ ఉన్న పర్సన్ ఈ పర్సన్. ఆ ఆ పర్సన్ మీ ముందుకు రావాలంటే చాలా షేమ్గా ఫీల్ అయిపోయి భయపడుతూ మీ ముందుకు రాలేక, మీకు కాంటాక్ట్ అవ్వలేక, మీకు మెసేజ్ చేయలేక, కాల్ చేయలేక చాలా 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 షేమ్గా ఫీల్ అయ్యి భయపడి బ్యాక్ స్టెప్ చేస్తున్నారు, రాలేకపోతున్నారు ఆ పర్సన్. ఓకేనా? అలాంటి పుణ్యాత్ములు ఎవరైనా ఉన్నారేమో చూసుకోండి మీ లైఫ్లో. ద జీరోతో సడన్గా సడన్గా మీ ముందుకి ద సన్తో, ఓకేనా, ద సన్తో సడన్గా మీ ముందుకు వచ్చి నిలబడతారు ఈ పర్సన్. ఓకేనా? సడన్గా వస్తారు, మీ ముందు నిలబడతారు, మీ కాళ్ళే మొక్కుతారో లేకపోతే మిమ్మల్ని బతిమలాడుకుంటారో, యుద్ధమే చేస్తారో, గొడవే పడతారో, ఏం చేస్తారో తెలియదు. కానీ మీ మిమ్మల్ని మాత్రం ఈ పర్సన్ ఇంకా చాలా మెచ్యూర్డ్గా వచ్చేసేసి న్యూ బిగినింగ్ చేస్తారు. డెఫినెట్గా ఈ పర్సన్ కాల్ చేయరు, మెసేజ్ చేయరు, డైరెక్ట్ అటాకే వచ్చేస్తారు. ఓకేనా? ఇక్కడ గమనించేసేస్తే ఇక్కడ క్వీన్ ఆఫ్ వాండ్స్తో మీరు ఈ ఎనర్జీలో ఉంటే మీ పర్సన్ ఈ ఎనర్జీలో ఉన్నారు, ఈ ఎనర్జీలో ఉన్నారు, మిస్ అవుతున్నారు, మిస్ అవుతున్నాం, మిస్ అవుతున్నాం, మిస్ అవుతున్నాం. ఎందుకనంటే ఇంత మంచి పర్సన్ని నాకు వెతికినా దొరకదు, అంత మంచి పర్సన్ని నేను ఎలా వదులుకున్నాను అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు షేమ్గా ఫీల్ అయిపోతున్నారు. క్వీన్ ఆఫ్ వాండ్స్తో మీరు ఒక మంచి లైఫ్ లీడ్ చేస్తున్నారు, ఒక మంచి బిజీగా ఉన్నారు, జీరోతో నుంచి మీ వర్క్ను మీరు స్టార్ట్ చేస్తారు. సో ఇక్కడ క్వీన్ ఆఫ్ వాండ్స్తో ఇక్కడ మీ పర్సన్ ఇంతకుముందు ఇన్మెచ్యూర్లా ఉన్న పర్సన్ ఇప్పుడు క్వీన్ ఆఫ్ వాండ్స్తో ఒక క్లారిటీతో, ఒక హుందాతో, ఓకేనా, ఈ ఎనర్జీ నుంచి ఈ ఎనర్జీకి వచ్చి ద సన్తో మీకు ఈ పర్సన్ యొక్క రాశి మేషరా మేషం సింహ ధనురాశులు అయి ఉండొచ్చు. మీ రాశి వచ్చేసేసి మిథునం తుల కుంభరాశి పర్సన్స్ మీరు అయిన ఉండొచ్చు. లేదనుకుంటే మీ అన్న మేషం సింహ ధనురాశులు, లేదనుకుంటే మీ పర్సన్ యొక్క మిథునం తుల కుంభరాశి పర్సన్స్ అయి ఉండొచ్చు. చూసుకోండి, ఓకేనా.
ఈ ఎనర్జీకి వచ్చేసి రావాలనుకుంటున్నారు. సో ఫోర్ ఆఫ్ కప్స్తో, the టవర్తో, త్రీ ఆఫ్ స్వార్డ్స్తో ఈ పర్సన్ చాలా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. భయపడుతున్నారు, లిటరలీ భయపడుతున్నారు, ఏడుస్తున్నారు, టైప్ చేస్తున్నారు, మెసేజ్ టైప్ చేస్తున్నారు, మీకు చేయలేకపోతున్నారు, కాల్ చేయాలనుకుంటున్నారు, మీ ముందుకు రాలేకపోతున్నారు, లిటరలీ షేమ్గా ఫీల్ అయిపోతున్నారు, వాళ్ళ వాళ్ళే కుమిలిపోతున్నారండి. అందుకు ఇన్ని రకాల సినారియోస్ వచ్చేసాయి కాబట్టి మీకు కాల్ చేయాలన్నా మెసేజ్ చేయాలన్నా కూడా చేయలేకపోతున్నారు. ఇది వాళ్ళ సిచ్యువేషన్. ఓకేనా? మరి ఫైనల్గా యూనివర్స్ మీకు ఏం చెప్తుంది? మరి మీకు యూనివర్స్ కానీ ఏంజల్స్ కానీ మన ఇష్టదైవం కానీ ఫైనల్గా ఏం చెప్తుంది? ఈ డెక్ నుంచి అడుగుదాం. త్రీ కార్డ్స్ తీస్తా. చెప్పండి universe, please universe, please guide me. ఈ వీడియో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క పర్సన్ స్టెప్ తీసుకుంటారా చివరికి లేదా? The hanger man ఒక సిచ్యువేషన్. శ్రీమాత్రే నమః. Eight of pentacles bottom deck ఒక సినారియో డెఫినెట్గా తీసుకుంటారు. నేను స్టార్టింగ్లోనే చెప్పాను, ఈ పర్సన్ భయపడుతున్నారు, ఒక పర్సన్ ఆల్రెడీ స్టార్ట్ అయ్యారు అని చెప్పాను. ఆల్రెడీ సెల్ఫిష్గా ఉన్న పర్సన్ ఇక మనీ అనేది మీకు మనీ పూర్వకంగా కూడా హెల్ప్ చేస్తారు, బట్ ఎమోషనల్ చాలా తక్కువ ఈ పర్సన్కి. ఇక్కడ కూడా ఎయిట్ పెంటికల్స్, వాళ్ళు హార్ట్తో ఆలోచించరు, బ్రెయిన్తో ఆలోచిస్తారు. అలాంటి పర్సన్ ఎవరైనా ఉన్నారని మీ లైఫ్లో చూసుకోండి. త్రీ ఆఫ్ వాండ్స్, మీకు మ్యారేజ్ అయ్యి ఉండి లేదంటే మీ పర్సన్కి మ్యారేజ్ అయ్యి ఉండి చాలా మెచ్యూర్డ్గా ఈ పర్సన్ ఒక స్టెప్ తీసుకుంటారు. ఒక వన్ ఒక రెండు సినారియోస్లో అయితే ఎస్, ఒక సినారియో హ్యాంగర్ మ్యాన్ సిచ్యువేషనే ఉన్నారు. ఒక్కసారి క్లారిఫికేషన్ తీస్తా. మోసం, చీటింగ్, నేను చెప్పాను కదా మిమ్మల్ని చీట్ చేసిన పర్సన్, ఆ పర్సన్ షేమ్గా ఫీల్ అయ్యి భయపడి రాలేకపోతున్నారు అనుకునే పర్సన్ సెవెన్ ఆఫ్ స్వార్డ్స్తో ఆ పర్సన్ రారు, కాల్ చేయడానికి కూడా భయపడతారు. మీ ఫ్యామిలీ పరంగా మీకు దూరంగా ఉండి మీకు రిలేటివ్స్ అయినా అయి ఉండొచ్చు, మీ వైఫ్ అయినా అయి ఉండొచ్చు, మీ హస్బెండ్ అయినా అయి ఉండొచ్చు, వాళ్ళు ఎవరైనా మీ లై మీకు దూరంగా ఉంటే ఆ పర్సన్ ఖచ్చితంగా బాధపడుతున్నారు, లిటరల్లీ ఏడుస్తున్నారు, లిటరల్లీ ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, ఒక స్టెప్ తీసుకోవడానికి అయితే సిద్ధంగా ఉన్నారు. ఓకేనా? Eight ten ten days eight డేస్లో ఖచ్చితంగా రీయూనియన్ అయితే కొంతమందికి అయితే జరగబోతుంది, చూసుకోండి.
ఈ పర్సన్ ఏమని చెప్తారు అని అంటే, నేనే కాల్ చేస్తాను, నేనే మెసేజ్ చేస్తాను, నన్ను డిస్టర్బ్ చేయొద్దు, నేను చెప్పిన వాటికన్నీ నీకు సిద్ధం అనుకుంటేనే నీ లైఫ్లో నేను ఉంటాను, లేదనుకుంటే లేదు అని చెప్పే పర్సన్ వస్తారు. ఆ పర్సన్ చామన ఛాయలో ఉంటారు, ఒక ఒక సినారియో ఫేర్గా ఒక సినారియో ఉంటారు, హైట్ ఒకరు ఉంటారు, లావుగా ఒకరు ఉంటారు, కొంచెం పొట్టిగా ఉంటారు, కొంతమందికి హెయిర్ ఎక్కువ ఉంటుంది, ఒక కొంతమందికి హెయిర్ చాలా పలచగా ఉంటుంది. చూసుకోండి. అందం పైన డబ్బు పైన చాలా ఇంట్రెస్ట్ ఎక్కువ. Cancer, push truth and insurance. మీరు పుష్ చేయండి, మీ లోపల ఉన్న భయాన్ని కానీ, ఇన్సెక్యూరిటీ కానీ, ఏదైనా సరే, మీ అనుమానాలు కానీ ఏదైనా సరే మీరు వాటిని బయట పెట్టండి. మీ మీ నిజాన్ని తెలుసుకోండి. మనిషి కావాల్సింది అదే, ఓకేనా? సాజిటేరియస్, గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఇప్పుడు వీడియో చూస్తున్నారు కదా, మీకు రెజనేట్ అవుతుంది కదా, సో నాకు గ్రాటిట్యూడ్ చెప్పుకుంటే చెప్పుకోండి, యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి, మీ ఇష్టదైవానికి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి, మిమ్మల్ని బాధ గురి చేసిన వాళ్ళకి కూడా గ్రాటిట్యూడ్ చెప్పుకోండి. ఎందుకు అంటే ఒకరు మనల్ని బాధ పెడితే, ఒకరు మనకు లెసన్ నేర్పిస్తే, వాళ్ళ ద్వారా మనం ఒక లెసన్ నేర్చుకుంటున్నామంటే అది కూడా గ్రాటిట్యూడే కదా, అది కూడా చెప్పుకోండి. వర్గ్ సిచ్యువేషన్, మీ ఈ సిచ్యువేషన్స్ మీకు చెప్పి రావు ఏదైనా సరే, ఓకేనా? ఏ సిచ్యువేషన్ మనకు చెప్పి రాదు, వచ్చినాయంటే ఏదో మనం నేర్చుకోవడానికి. మీ వర్త్ మీకే తెలియదు. టారస్, ఆక్వేరియస్, నిజాన్ని తెలుసుకోండి, నమ్మండి, మీ గుడ్ లక్ అనేది మీ లైఫ్లోకి రాబోతుంది. బిలీవ్ చేయండి గుడ్ లక్ని, ఓకేనా? Please angels, please guide me, show me the answer please. ఈ వీడియో చూస్తున్న మా వ్యూవర్స్కి ఆ వాళ్ళ పర్సన్ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుందా? కాంటాక్ట్ చేస్తారా లేదా? It is up to you. You are ready, మీరు రెడీగా ఉండండి. Wait, big happy change, peaceful reservation. ఏదైనా నెంబర్స్ అనుకోండి, ఓకేనా? జీరో ఒకటి ఎండ్ అయిపోయింది ఒక రిలేషన్, ఆల్రెడీ మీరే ఎండ్ చేసుకున్నారేమో చూసుకోండి.
Number three, number two, number one, two A, number one, number three, number three, number four. ఓకేనా? ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే ఇది ఎంత మటుకు రెజనేట్ అయిందో అంత మటుకే తీసుకోండి, లేదనుకుంటే leave it. Fifty sixty percent resonate అవుతేనే మీది, లేదనుకుంటే లేదు. ఓకేనా? మీ లైఫ్లో మిమ్మల్ని చీట్ చేయడానికి మీ ఎమోషన్స్తో పని లేదు, మీ పెయిన్తో పని లేదు, మీ సిచ్యువేషన్తో పని లేదు, మీతో పని లేదు. అలాంటి సిచ్ అలాంటి పర్సన్ ఎవరైనా ఉంటే మీ ముందుకు రావాలంటే భయపడుతున్నారు. ఒక సినారియో ఒక సినారియో మీ వైఫ్ కానీ హస్బెండ్ కానీ లాంగ్ డిస్టెన్స్లో ఉండి చిన్న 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 మాటలకి అది గాలివాన లాగా అయిపోయి మాట మాట అనుకొని మీకు దూరంగా ఉన్న పర్సన్ ఎవరైనా వ్యక్తి మీ లైఫ్లో ఉండుంటే ఆ పర్సన్ మీకు కాంటాక్ట్ అవుతారు. ఇంకొక సినారియో ఏంటి అని అంటే వాళ్ళు చెప్పిన దానికి మీరు అగ్రి అయ్యి మీ వాళ్ళు చెప్పిన దానికి అన్నిటికీ సిద్ధమైతే మీతో న్యూ బిగినింగ్ చేస్తారు. ఆ పర్సన్ కూడా మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉంటారు. ఓకేనా? ఇదండి నా రీడింగ్. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కనపడుతున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. మీకు కానీ పర్సనల్ రీడింగ్ కావాలంటే కనపడుతున్న నెంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. మీకు నచ్చినట్టయితే షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు ఎంత మటుకు రెజనేట్ అయిందో కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఓకేనా? Thank you అండి. బాయ్.